ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతోందని చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. ఎన్నికల నిర్వహణపై శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ, జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటల నుంచి జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందన్నారు. ఎటువంటి ప్రచారాలు, ర్యాలీలు నిర్వహించరాదని తెలిపారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు మద్యం షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లు పూర్తిగా బంద్ చేయబడుతుందని తెలియజేశారు. పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరంలో ఎటువంటి ప్రచారాలకు అనుమతి ఉండదని తెలిపారు. Palamaneru, Punganur, Kuppam పోలింగ్ కేంద్రాల వద్ద పూర్తి స్థాయిలో వెబ్ కాస్టింగ్ నిర్వహించాలని ఎన్నికల ఆదేశాలున్నాయని, ఇంటర్నెట్ సౌకర్యం లేని ప్రదేశంలో వీడియో కెమెరాను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సామాన్య ప్రజలు సి విజిల్ యాప్ను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఎలక్షన్ సంబంధించి బోత్ అసెంబ్లీకి తర్వాత పార్లమెంట్ సంబంధించి ఎలక్షన్ చిత్తూరు జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు జిల్లాలో కూడా మనం పోలింగ్ నిర్వహించుకున్న సందర్భంగా లాస్ట్ ఒక నాలుగైదు రోజుల తర్ నుంచి మనం చేసిన ప్రిపరేషన్స్, తర్వాత ఇప్పుడు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ అంటే ఈ మూడు రోజుల్లో మిగిలిన్న మూడు రోజుల్లో పార్టీస్ వైపు నుంచి కానీ లేకపోతే మీడియా వారికి కానీ ఏదైనా సందేహాలు కానీ లేదంటే ఏదైనా ఇష్యూస్ ఉన్నా తెలుసుకునే ఉద్దేశంతో మీడియా వారితో సహా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఐదు వందల చిల్లర మంది మనకు అప్లై చేసుకుంటే దాంట్లో అన్నీ జెన్యూన్ ఉండవు, కొన్ని ఫేక్ కూడా ఉన్నాయి. పంతొమ్మిది వేల చిల్లర ఆల్మోస్ట్ ఇరవై వేల దాకా అప్లై చేసుకుంటే పదిహేడు వేల ఏడు వందల నలభై ఒక్క మంది ఓటేశారు మన దగ్గర. ఆల్రెడీ పదిహేడు వేల ఏడు వందల నలభై ఒక్క మంది పోస్టల్ బ్యాలెట్ రూపంలో మన దగ్గర ఓటేశారు. దాంట్లో ఒక మూడు వేల మంది మన జిల్లా ఓట్లు కాదు, అవి బయట జిల్లాల్లో ఉన్న ఓట్లు మన దగ్గర ఓటు వినియోగించుకున్నారనమాట. సో వాళ్ళకి సంబంధించిన బ్యాలెట్ పేపర్స్ తెచ్చుకున్నాము, వాళ్ళకి ఓటు సదుపాయం ఇక్కడ కల్పించాము. కల్పించిన తర్వాత వాళ్ళు వేసిన ఓటుని మనం వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ ఎక్కడైతే ఓటు ఉందో వాళ్ళకి ఈరోజు అప్పచెప్పడానికి విజయవాడకి వెళ్ళిందనమాట టీం. అది పదకొండవ తేదీ మార్నింగ్ ర్యాండమైజ్ చేస్తాము. నేను ఈరోజు కొంచెం అబ్జర్వర్స్తో మాట్లాడుకొని నేను షెడ్యూల్ మీకు చెప్తాను రేపు. సో మోస్ట్లీ మార్నింగ్ రేపు పదకొండు గంటలకు అంతా ఫినిష్ చేసుకుంటే నేను దాని ప్రిపరేషన్స్ చేసుకుంటాను. ఫీల్డ్ మీద నోటీస్ బోర్డులో పెట్టడం అవంతా నేను పన్నెండో తేదీ మార్నింగ్ నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. సో రేపు కొంచెం అది ప్రిపేర్ చేసుకుంటే నేను I can be అంటే మెన్ అంతమంది నేను క్రోడీకరించుకోవాలి, ఎవరన్నా ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, ఎవరన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉండొచ్చు, వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి రేపు అది ఫైనలైజ్ చేసుకొని ఓవరాల్ లిస్ట్ అంతా నేను పన్నెండో తేదీ పబ్లిష్ చేస్తాం అనమాట. ఇక్కడ మన డిస్పాచ్ సెంటర్స్లో, డిస్పాచ్ సెంటర్స్ అందరికీ అవగాహన ఉందనుకుంటున్నాను. ఆల్ ఏడు కాన్స్టిట్యున్సీల్లో అక్కడ ఉన్న పెద్ద డిగ్రీ కాలేజెస్లోనో లేకపోతే స్కూల్స్లోనో డిస్పాచ్ సెంటర్స్ పెట్టుకోవడం జరిగింది. పన్నెండో తేదీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఈచ్ పోలింగ్ పార్టీకి ఆ పోలింగ్ స్టేషన్ కూడా తెలిసిపోయి ఉంటుంది కాబట్టి పన్నెండవ తేదీకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఈవీఎంస్, వాళ్ళకి ఇవ్వాల్సిన అదర్ మె అదర్ ఫామ్స్, ఎన్వలప్స్, సీళ్ళు, తర్వాత ట్యాగ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట పోలింగ్ పద్ధతిలో ఉపయోగపడేటివి. అవన్నీ కలిపి ఇచ్చి పన్నెండున్నర ఒంటి గంటకు వాళ్ళకి భోజనం పెట్టి మనం అలాంగ్ విత్ ఈ మెషిన్స్తో సహా వాళ్ళని మనం ఇటు పంపిస్తాం. ఎక్కడికి? పోలింగ్ స్టేషన్కి పంపిస్తాం. పోలింగ్ స్టేషన్స్లో కూడా అక్కడ వసతులు కానీ, తర్వాత ఒక న్యూట్రల్ హౌస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏదైనా లేడీ ఉంది, వాష్రూమ్ వాడాలి, లేకపోతే ఏదైనా పడుకోవాలి, అక్కడ లోకల్గా ఉన్న న్యూట్రల్ హౌసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ అక్కడ ఫుడ్ పెట్టడానికి కూడా మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి ఫుడ్ రెడీ చేయడానికి కూడా మనం రెడీ చేసుకున్నాం. సో ఇది సివిల్ సైడ్ మనం ప్రిపేర్ అయింది ఫర్ ఎలక్షన్ సంబంధించి.
అలాగే చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర పోలీసు బలగాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఓటు వేసేందుకు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, నేరుగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటే తక్షణమే సి విజిల్ యాప్కు సమాచారం అందివ్వాలని కోరారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు జిల్లా ప్రజలందరూ సహకరించాలని, ఎవరైనా చట్టాలను తమ చేతిలోకి తీసుకోవాలని చూస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ప్రతి ఎక్కడ క్యాంపెయినింగ్ జరుగుతున్నా మేము ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్కి స్కోప్ ఇవ్వటం లేదు. ప్రతి క్యాంపెయినింగ్ కూడా వదలకుండా వాటిని వాచ్లో పెట్టుకుంటున్నాము. అండ్ ఏదన్నా సరే ముందర ప్రాబ్లం వస్తుంది అనుకుంటే దానికి కూడా సిఏపిఎఫ్ని ఎక్కువ వాడుతున్నాం. మీరు బయట చూసినట్లయితే ఎక్కువ సిఏపిఎఫ్ ఫోర్స్ వాడుతున్నాము. అండ్ చాలా మీటింగ్స్ కూడా ఆర్గనైజ్ చేసాము, చాలా క్యాంపెయినింగ్స్ చేసాము. ఎటువంటి లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ కూడా స్కోప్ ఇవ్వటం లేదు. ఇదే స్ట్రిక్తో మేము కంటిన్యూ చేసి సో ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్గా పీస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఎన్షూర్ చేసుకుంటున్నాం. సో దీనిలోనే భాగంగా అందరికీ కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకి బయట రాష్ట్రాల నుంచి కొంతమంది వస్తుంటారు. సో వాళ్ళ కనుక ఓటు హక్కు లేదని పక్షంలో వాళ్ళని దయచేసి పంపించేయండి. నెక్స్ట్ క్యాంపెయినింగ్స్కి కొన్ని పార్టీస్ తరఫున బయట వాళ్ళ నుంచి వస్తుంటారు, బయట జిల్లాల నుంచి కానీ ఓకే కొన్ని పార్టీస్కి బయట రాష్ట్రాల నుంచి కూడా రావచ్చు. సో వాళ్ళు ఈ చివరి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏదైతే ఉందో దయచేసి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పండి. ఓకే, వాళ్ళు క్యాంపెయినింగ్ కోసం వచ్చారు, క్యాంపెయినింగ్ పర్పస్ అయిపోయింది. చివరి ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా సైలెంట్ పీరియడ్గా కన్సిడర్ చేస్తాము. వాళ్ళు ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకుంటారు అనే అనుమానం వచ్చినట్లయితే వాళ్ళ మీద కూడా మేము ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేస్తాము. So especial on the polling day, ఉదయం ఏడు గంటల నుంచి ఎప్పుడైతే పోలింగ్ స్టార్ట్ అవుతుందో కొంతమందికి ఈ లక్షణం ఉంటుంది. సో ఒకసారి వెళ్ళేసి బయటకు వచ్చిన తర్వాత కానీ లేకపోతే తోడు తీసుకెళ్దామని ముందర ఆగిపోతుంటారు. కొంతమంది వస్తేనే వెళ్దామనే ఉద్దేశంతో ఉంటారు. అటువంటి దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. ఎవరి ఓటు వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా యూటిలైజ్ చేసుకోండి. మీ ఓటు మీరు వెళ్ళి యూటిలైజ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఎక్కడ ఎటువంటి గ్రూప్స్ ఫామ్ చేయవద్దు, ఎటువంటి తగాదాల జోలికి వెళ్ళొద్దు, ఎటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఖచ్చితంగా క్రియేట్ చేయొద్దు. దాన్ని కనుక క్రియేట్ చేస్తున్నారంటే we have our own mechanisms to deal with. So తర్వాత మళ్ళీ వాళ్ళే బాధపడాల్సి వస్తుంది, స్టేషన్స్కి వెళ్తారు, రిమాండ్కి వెళ్తారు. ఎంత కఠినమైన చర్యలైనా తీసుకోవడానికి మా తరపున అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. సో ఇది ప్రజలందరికీ విజ్ఞప్తి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని క్లియర్గా అమలు చేయాలనే ఉద్దేశంతో మేమున్నాము. దయచేసి సహకరించండి. మీ ఇంట్లో ఎవరైనా సరే బయట ఊర్ల నుంచి బయట రాష్ట్రాల నుంచి వచ్చినట్లయితే వాళ్ళందరినీ పంపించేయండి. ఇలానే హోటల్స్లో, లాడ్జెస్లో వీళ్ళందరికీ కూడా నోటీసెస్ సర్వ్ చేయడం జరుగుతుంది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అండ్ ఫంక్షన్ హాల్స్ ఇక్కడ కూడా ఎవరైనా సరే అనుమతి లేకుండా లేకపోతే సరైన కారణం లేకుండా చిత్తూరు జిల్లాలో ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా వెళ్ళిపోమని చెప్పడం జరుగుతుంది.